ఇప్పుడు ఒకటి చూపిస్తాను రండి. నేనేం చూపిస్తున్నానంటే, మొన్నే కదమ్మా నేను జాంకాయలు కోసాను. నేను 2 కాయలు, ఒక కాయమో తినేసాం కోసేసుకుని, ఒక కాయ మా పాప దగ్గర పంపించాను కదా, మీకు ఏం చూపించలేదు. ఎంత చిన్న చెట్టు, కాకపోతే చెట్టు అండి ఇంత పొడుగు కొమ్మలు వచ్చేసింది కదా. ఇంత పొడుగు కొమ్మలు రాకుండానే అండి ఇంత పొడుగు వచ్చేప్పటికి ఇక్కడికి ఇరిపెత్తే గుబురుగా వస్తుందంట. నాకు ఆ విషయం తెలియలేదండి. తెలియకండి కొమ్మలు చూడండి ఎంత పొడుగు వచ్చేసినాయి, అంత పొడుగు వచ్చేసండి మొక్కలు ఎంత పొడుగు వచ్చేసినాయి కదమ్మా కొమ్మలు. వచ్చేటంత వీటికి బలం లేక ఏటో కానమ్మా ఇలా కిందకు చూడండి ఎలా ఏలబడిపోతున్నాయో. వేరే చూపిస్తాను ఉన్నాను మీకు. మనం మిద్దె తోట స్టార్ట్ చేసాం కదమ్మా, ఒకటి ఒకటి అన్నీ తెలుసుకుంటున్నాం మనం. ఇదిగోండి ఈ కొమ్మలు పొడుగు రావడం వల్ల అండి ఇలా కిందకి ఏలబడిపోతుందండి కాయలు. ఈ కాయ అయితేనే మొన్న కోసిన చాలా పెద్ద కాయలమ్మా, ఈ కాయ కంటనే దోరగా వచ్చేసింది. కాకపోతే నేను ఊరు వెళ్తున్నాను కదా, మా తమ్ముడు వాళ్ళేమో రాములవారి కళ్యాణం చేయించుకుంటున్నారు, పీటల మీద కూర్చుంటున్నారు. వెళ్దాం కదా అని రేపు అయితే మా అక్క నేనే వెళ్తున్నాం తమ్ముడి దగ్గరికి, కళ్యాణం అది చూసి వస్తాను. కాకపోతేనే ముగ్గుపోయి రాలిపోయి పడిపోతుందండి కాయ కోసేలా. మొన్న అలాగే ఒక కాయ వేస్ట్ అయిపోయింది. కోసేద్దాం కదా అని అయితే నేను ఇప్పుడైతే కోసుకుంటున్నాను. నేను వీటికైతే ఫస్ట్ గుంట ఏం వేసాను అయితే అండి, OWC వేసానండి నేను. మళ్ళీ పళ్ళుతో చేసిన లిక్విడ్ వేసానండి. తర్వాత యాపాకులతో చేసిన లిక్విడ్ కూడా వేసానండి. ఇప్పుడు ఈ మధ్య అంటే నేను నెల నుంచి ఈ మొక్కకి ఏమీ వేస్తలేదండి. ఈ మొక్కకనే కాదు, నేను ఏ మొక్కలకైతే ఏమీ వేస్తలేదు. ఈ ఎండాకాలం అయినా జరిగిన నా తోటలోకి వచ్చింది ఆ పురుగులు పోతాయని ఏమి వేయకుండా ఓన్లీ నీళ్ళేసే వేస్తున్నాను నేను. అందుకనే ఏటో కానివ్వండి నా తోటలోని తక్కువ తక్కువే పంట అయితే వస్తుంది. జామ చెట్టు అయితే బాగానే వస్తుంది. మిగతా వాటి కోసం చెప్తున్నాను నేను. ఇప్పుడు జామ చెట్టు కోసం చెప్తా, మిగతా చెప్తున్నాను కానీ ఆ మాట వదిలేసి నేను ఈ జామ చెట్టు కోసం చెప్తాను చూడండి అమ్మా. చూడండి ఇదిగోండి ఎలాగొస్తుందో, చిగురు వస్తుంది అన్నమాట అండి. నేను వేసిన లిక్విడ్లు అయితే బాగానే పనిచేసినాయి. ఇప్పుడు నీళ్ళు వేస్తున్నాను కదా, ఇదిగమ్మా అంతా చిగురు వస్తుంది. మళ్ళీ బోలు పూత వస్తుందండి, పుడతలు ఎక్కి రాలిపోతుందండి. ఇదిగోండి పూత చూసారా, పూత అది బాగానే వస్తుంది. కాయలు అయితే చాలా బాగా కాయలు కోసుకున్నాను నేను. దగ్గర దగ్గరికి 10 కాయల వరకు కోసుంటామండి ఈ కాయతోని. నేనైతే లెక్క పెట్టలేదు కానీ ఇంకొకటి చూపిస్తాను చూడండి. చెట్టు చూడండి అసలు ఎంత చిన్న చెట్టు, ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు నేను ఈ చెట్టు వేసుకుని, నెల చెట్టు ఇది. అయితే అమ్మా ఈ నారింజ చెట్టే మరి ఇక్కడ ఉండిపోయింది ఇలాగా. ఇదిగోండి నారింజకాయలు అలా ఉండిపోయినాయి. కానీ లిక్విడ్లు ఈ మధ్య వేయడం మానేశాను కదా, అంతగా అందుకనే ఆగిపోయిందో ఏటని మళ్ళీ ఆలోచన అయితే వస్తుంది.
మీకు ఎవరికైనా ఏ విధన్నా కొంచెం ఈ వీటి కోసం ఈ లిక్విడ్లు వేయడం తక్కువ వచ్చి ఆగిపోయిందో ఏటో కాయలు ఎదుగుతలేదని కామెంట్ సెక్షన్లో పెడతారని నేనైతే మాట్లాడుతున్నాను నేను. ఇదిగోండి, ఇదమ్మా చెట్టు అంతానే చాలా పూత అయితే రాలిపోయింది. ఈ 2 కాయలు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి, రాలిపోయినాయి అవి కూడానే రాలిపోయినాయి లేవు. అయ్యయ్యో, జామ చెట్టు కూడా బోలు పూత వస్తుందమ్మా. పూత వస్తుంది అనేటప్పటికి ఏమీ రాలకుండా ఉంటాయి నాకు. ఇదిగోండి చూసారా, అదిగోండి నెత్త, అదిగోండి అదిగోండి అలాగే పట్టేసినాయండి. ఇదిగోండి ఇదిగోండి, ఇది నెత్త కాదండి, అదిగోండి అది మటుకు నెత్త అండి. ఎంత కాసు కాపాడినా సరేనండి నన్ను ఎంత వేధించేస్తున్నాయండి బాబు. ఇదిగోండి ఇప్పుడైతే ఈ కాయ అయితే కోసేద్దాం అనుకుంటున్నాను నేను. ఇది మంచి దారుగా ఉంది కదండి, కోసేస్తాను. కోసినా 2 రోజులు పైకి కోయినా అని ఆలోచిస్తున్నాను నేను. మరి ఊరు వెళ్తాను కదా అని మళ్ళీ ఆలోచిస్తున్నాను నేను. పొద్దుట కోస్తానమ్మా. ఇప్పుడు మామూలుగా ఈ 2 ముక్కలు మాట్లాడేసి ఇదైతే చెట్టు అంతా ఎలాగుందమ్మా. ఇదిగోండి ఇదిగోండి సరే ఎంత బాగొస్తుందో పూత. ఇవన్నీ ఇప్పుడు ఈ పక్కన చిగురు వస్తుంది కదా, మనకి పూత వస్తుందమ్మా. లిక్విడ్లు అవి బాగానే వేసాను కదా, ఇప్పుడు ఏంటంటే నేను వేయడం మానేసాను. ఇదిగోండి సరే పూత ఎంత పూత వస్తుందండి. ఇదిగోండి ఇవన్నీ చక్కగా పూత అయితే బాగానే వస్తున్నాయి. మనమైతే జాంకాయలు అయితే బాగానే తింటున్నాం మనం. అవి నెక్స్ట్ నేను కోసుకున్న కాయగూరల కోసం కూడా చెప్తాను మీకు. నేనైతే అండి చిక్కుడుకాయలు కోసేటప్పుడు ఏమి మాట్లాడలేకపోయాను, అక్కడ మాట్లాడడానికి కుదరలేదు నాకు కింద అయితేనే. ఈ వంకాయలు కూడా ఉన్నాయి కదమ్మా, ఈ వంకాయలు కోసేటప్పుడు కూడా ఏమి మాట్లాడలేకపోయాను. ఇదిగోండి వంకాయలు చిక్కుడుకాయలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి 3 రోజులకి 4 రోజులకి నాకు ఇలాగైతే కాస్తున్నాయండి చిక్కుడుకాయలు. ఇంకా ఇప్పుడు తక్కువ కాసినాయి. ఇంకా అయితే ముందు ఎన్ని కాయలు ఉండి బాబు, చాలా చిక్కుడుకాయలు అయితే బాగానే <laughs> తిన్నాం మేము, చాలా మందికి అయితే బాగానే పంచాము. ఇప్పుడైతే ఒక పావు కేజీ కాయలు ఉంటాయి. ఎండకైతే తక్కువే కాస్తున్నాయి ఇప్పుడైతేని. చిక్కుడుకాయ అయితే ఎంత కాయ తిన్నామండి, చాలా చిక్కుడుకాయ అయితే కాసింది. మేము బాగానే తిన్నాము, ఇతరులకు కూడా బాగానే పంచాము. వంకాయ చూసారా, వంకాయలు కూడానే ఇంకా చాలా వంకాయలు పుచ్చిపోతున్నాయండి. పుచ్చిపోవడం వల్ల అయితేనే ఇదిగోండి అక్కడ ఒక వంక అక్కడ ఒక వంక పుచ్చి వస్తుంది. పుచ్చి రావడం వల్ల చిన్నది నాకు ఆ సొసైటీ కూడా లేకపోతే నేనైతే చాలా ఆనందంగా ఉంది.
ఇన్ని ఏ ఒక దాంట్లో దాంట్లో ఏ సంబంధం లేకుండా ఇలాగా మాట్లాడుతున్నాను నేనైతేని. ఒకదానికొకటి సంబంధం లేకుండానే. ఎందుకు అలా చెప్తున్నానంటే అండి, ఇక్కడికి వచ్చాం కదండి. ఇక్కడికి వచ్చిన కానీ పాపం ఈయన రోజు ఊళ్ళోకి వెళ్ళవలసి వస్తుంది. ఎండ లేదు కొండ లేదండి. ఆయన రోజు ఊళ్ళోకి వెళ్ళి రావడం, పొద్దున్న వెళ్ళిపోయి సాయంకాలం రావడం అండి. రాత్రికి వచ్చినట్టు వస్తున్నారు. 8, 7:30 అయిపోతుందమ్మ వచ్చేటప్పటికి. నేను ఒకదాన్నే ఉంటున్నాను. నేను ఉన్న ఈ మిద్దె తోట అది మొదలెట్టున్నాను. నేను చక్కగా లైన్గా చేసుకుంటున్నాను. నేను బయట నుంచి కొనుక్కోక్కర్ లేకుండానే. ఎవరైనా సరే అండి, పెట్టుబడి లేకుండా ఏమీ చేయలేం కదండి. అందరూ బోలంత పెట్టుబడి పెట్టేసావు, పెట్టుబడి పెట్టేసాను నన్ను దెబ్బలాడారండి. ఫోన్ చేసి మరీ దెబ్బలాడారు, ఎందుకంత పెట్టుబడి పెట్టావని. ఏం చేస్తాం, ఏదైనా మనం వేసుకున్నామంటేనే 1000 2000 పెట్టుబడి అట్లా ఏమీ చేయలేం కదండి. ఏదో కొంచెం పెట్టుబడి పెట్టామంటే పెట్టాను, పెట్టినా సరే నేను బాధపడుతుందండి. ఆ పండింపు నేను అనుభవించానండి. ఏంటంటే కాయగూరలు పండుతలేదండి, ఆకుకూరలు పండుతలేదండి, ఇంకోండి బీరకాయలు, సొరకాయలు అన్నీ పండుతున్నాయండి. నా తోటకు ఆ సమస్య లేకపోతే ఇంకో ఎంతో పంట పండును. చాలా హ్యాపీ. బోలు వంకాయలు, చిక్కుడుకాయలు, ఇంకా బెండకాయలు కూడా ఇప్పుడిప్పుడే ఇంతంత మొక్కలు వచ్చినాయి. ఆ మొక్కలు ఎదుగుతాయండి. నాకు బెండకాయలు కూడా ఎండాకాలం బోలైతే కాసేస్తాయి. బెండకాయలు కూడా కాసేసుకుని ఇంకా నేను హ్యాపీ. ఇంకేం కావాలండి మనకి? చిన్న కొంచెం స్థలంలో వేసుకున్నాం, ఇంకేం కావాలి నాకు? ఇంకేం అక్కర్లేదు. నా తోట వృద్ధిలోకి వచ్చేయండి. చిన్న చెయ్యో తిత్తండి మాకు చాలండి ఇంక నాకైతేని. ఇదిగమ్మా ఈ చిక్కుడుకాయలు ఇగో ఎన్ని పువ్వులు ఉన్నాయి చూసారా? ఇన్ని పండించుకుంటున్నాం మన తోటలోకి, చాలు కదండి. చాలా హ్యాపీనెస్, చాలా ఆనందం నాకు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, చివరి వరకు చూడండి. వీడియో అక్కడ ఆపకుండా నన్ను సపోర్ట్ చేయండి అమ్మ. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. షేర్ చేస్తే మాది సబ్స్క్రైబర్లు పెరిగారు, టైం కూడా పెరుగుతుందని నేనైతే అనుకుంటున్నానమ్మా.